ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల పాములు హల్చల్ చేస్తున్న ఘటనలు తరచుగా చూస్తున్నాం. ముఖ్యంగా కింగ్ కోబ్రా, తాచుపాము, రక్తపింజర, కట్లపాము వంటి వాటితో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇవి కాటేస్తే ప్రాణాలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో వైరల్గా మారింది. అందులో ఓ వ్యక్తి ఇంటి బయట ఉన్న బాత్రూంలో ఉండగా ఓ నాగుపాము లోపలికి ఎంట్రీ ఇచ్చింది. ఆపై ఆ వ్యక్తిని చూసి బయటికి వెళ్లినట్లే వెళ్లి మళ్లీ లోపలికి వచ్చి పడగ విప్పింది. పాము దృశ్యాల్ని ఆ వ్యక్తి వీడియో తీసేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా మీదకు దూసుకొచ్చినట్లే వచ్చి మళ్లీ వెనక్కి తగ్గి బుసలు కొడుతూ పక్కనే ఉన్న ఓ మూలన నక్కింది. దీంతో ఆ వ్యక్తి జాగ్రత్తగా బాత్రూమ్ డోర్ తీసి బతుకు జీవుడా అనుకుంటూ బయటకొచ్చాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నీ కష్టం పగవాడికి కూడా రావద్దు బ్రో అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. వామ్మో, నాకైతే అలా దాన్ని చూడగానే గుండాగిపోయింది అని ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు.